హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము బండి మీద అమ్మే బఠానీ చాట్ తయారు చేసుకుందామండి. వేడి వేడిగా తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఇష్టం ఉంటుందండి. సాయంత్రం పూట బండి దగ్గరకు వెళ్ళి అందరూ ఇష్టంగా తింటూ ఉంటారు. అదే ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మరి దీన్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ బఠానీ తీసుకున్నానండి. వీటిని దాదాపుగా ఎనిమిది గంటల పాటు నానబెట్టి తీసుకున్నాను. బఠానీ అనేది మంచిగా నానాలి చాట్ కోసానికి. ఇలా నానిన వాటిని ఒక కుక్కర్లో వేసుకోవాలండి. తర్వాత అర కేజీ ఆలూను పచ్చివేనండి, పైన పొట్టు తీసేసి ఇదే కుక్కర్లో వేస్తున్నాను. పదే పది నిమిషాల్లో మీరు ఈ బఠానీ చాట్ తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మనం కర్రీ ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటామో అంతకంటే కూడా ఫాస్ట్గా అయిపోతుంది బఠానీ చాటు. చూడండి, ఈ విధంగా అర కేజీ ఆలును కూడా కట్ చేసుకొని ఈ కుక్కర్లో వేసుకొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు వేసుకొని వీటిని మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అంటే మెత్తగా ఉడికించుకోవాలి. ఆలు అనేది మెత్తగా ఉడకాలి, బఠానీ కూడా మెత్తగా ఉడకాలి. ఇవి ఉడికే వరకు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక పెద్ద వెల్లిపాయను పొట్టు తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత అల్లం ముక్కను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు కారం కోసం, తర్వాత ఒక కట్ట పుదీనా ఆకు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, తర్వాత రుచికి తగినట్టుగా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలండి. చాట్ ఐటమ్స్లో ఎప్పుడైనా బ్లాక్ సాల్టే వేసుకోవాలి. మనం రోజు వాడే ఉప్పు వేసుకుంటే ఆ స్ట్రీట్ స్టైల్లో ఉండే రుచి రాదండి. బ్లాక్ సాల్ట్ స్టోర్స్లో ఈజీగానే దొరుకుతుంది. తర్వాత మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా ఆలు బఠానీ, ఇవి కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి చూడండి. ఈ విధంగా మెత్తగా ఉడకాలి. చూసారా ఆలు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఈ విధంగా ఉడకాలండి. వీటిని ఈ విధంగా వేడిగా ఉండగానే ఏదైనా గంటెతోనైనా పొటాటో మ్యాషర్తోనైనా ఏది వీలుంటే దాంతో ఇలా మ్యాష్ చేసేసుకోండి. చూడండి, ఆలు అనేది కనబడకుండా మ్యాష్ అయిపోయింది చూసారా. ఈ విధంగా కావాలి, మెత్తగా కావాలండి, అందుకే మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటిని స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మసాలా వేసుకొని మసాలాను పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక్క నిమిషం పాటు వేయిస్తే సరిపోతుందండి. ఇందులో వేసిన వెల్లిపాయ పుదీనా వాసన అనేది వేగుతూ ఉంటే బయటికి కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీ ఆలు, వీటిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాను బఠానీలను మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోండి. బఠానీ చాట్ అనేది కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని కొంచెం నీళ్ళు ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి. ఇలా నీళ్ళు వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల చాట్ మసాలా వేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం ఘాటుగా కావాలంటే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా మొత్తం మసాలాలు కలిసేలా అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు మూడు స్పూన్ల చింతపండు రసాన్ని వేసుకోవాలి. చాలామందికి చింతపండు పడదు కదండి, అలాంటి వాళ్ళు ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చింతపండు రసానికి బదులుగా నిమ్మకాయ పడితే నిమ్మకాయ కూడా చివరిలో వేసుకోవచ్చండి. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత దాదాపుగా మూడు నాలుగు నిమిషాల వరకు దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఈ చాట్ అనేది ఎంతసేపు ఎక్కువగా ఉడికితే అంత రుచి వస్తుంది. కావాలంటే అవసరాన్ని బట్టి మధ్య మధ్యలో నీళ్లు వేసుకుంటూ ఉడికించుకోండి. మరి గట్టిగా ఉంటే బాగుండదండి, కొంచెం పలచగానే ఉంటే బాగుంటుంది.
ఇలా వర్షం పడుతూ ఉన్నప్పుడైనా, వాతావరణం చల్లగా ఉన్నప్పుడైనా ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. వేడి వేడిగా చాలా బాగుంటాయి. మాకు అనుకోకుండా ఈరోజు వర్షం పడుతూ ఉందండి. ఈ బఠానీ చాట్ను వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది కదా. చూడండి, బఠానీ చాట్ పూర్తిగా తయారైపోయింది. ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి. సింపుల్గా పదే పది నిమిషాల్లో ఇలా బఠానీ చాట్ తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లలకు ఈ విధంగా ఇంట్లోనే బఠానీ చాట్ తయారు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చూడండి, ఈ విధంగా వేడి వేడిగా ప్లేట్లో వేసుకొని పైనుండి కొంచెం పచ్చి కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కార్న్ఫ్లేక్స్ అని దొరుకుతాయండి మార్కెట్లో. వీటిని వేయించుకొని పైన వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే సేవ్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఏమైనా వేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు ఎలా అనిపించిందో మేము చేసిన రెసిపీ కామెంట్స్లో పెట్టండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా వక్రతుండ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి.
Thank you for watching.